హలో అండి, welcome to my channel. నేను ఈరోజు వామాకు పచ్చడి చేయాలనుకుంటున్నాను. ఇది మనకి మంచి కార్మినేటివ్, డైజెషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, ఎసిడిటీ, బ్లోటింగ్ ఉన్న వాళ్ళకి చాలా మంచి కార్మినేటివ్. సో అయితే ఇది నేను ఒక్కొక్క ఆకు పోస్తున్నా. <laughs> దీని వెనుకున్న రీజన్ ఏంటి అంటే, ఇదిగో నాకు ఎక్సర్సైజ్లో భాగంగా నా చెయ్యి యాక్సిడెంట్ తర్వాత నార్మల్ కావడానికి, మజిల్స్ అన్నీ కూడా రిలాక్స్ అవ్వడానికి నాకు చెప్పిన ఎక్సర్సైజ్ ఏంటి తెలుసా? ఆకులు కొయ్యాలి. <laughs> బాగుంది కదా! ఆకులు కొయ్యాలి, ఇసుకలో ఆడాలి చేయితో, తలుపు పెట్టడం, గెడ పెట్టడం, తీయడం, ఇలాంటి కొన్ని ఎక్సర్సైజ్ చెప్పారు. అయితే నేను ఈరోజు ఫస్ట్ ఎక్సర్సైజ్ ఏం చేస్తున్నా అంటే, ఈ వామాకు పచ్చడికి ఆకులు ఒక్కొక్క ఆకు కోస్తున్నా. ఇదేదో బాగుంది కదా! సో ఈ పచ్చడి ఎలా చేయాలి అంటే, మన రెగ్యులర్ పుదీనా పచ్చడి, కొత్తిమీర పచ్చడి, మనం అన్ని టమాటా పచ్చడి ఎలా చేస్తామో అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక్క చింతపండు రేకు వేయాలి. ఇప్పుడు నాకు మాత్రం చింతపండు వాడట్లేదు నేను, కాబట్టి వేయను. అన్ని ఆకు అన్ని నూనెలో వల్లనిచ్చి చల్లారిన తర్వాత అందులో పల్లి పొడి, నూనె పొడి వేసేసుకొని మనం మిక్సీ చేసేసుకోవడమే. కల్వంలో నేనైతే మామూలుగా ఫ్రీ టైం ఉంటే కల్వంలో నూరేసుకుంటాను. బట్ ఇంకా ఇప్పుడు కొంచెం ఓపిక లేదు కాబట్టి మిక్సీలో వేసేస్తున్నాను. సో మీరు ట్రై చేస్తారా? టేస్ట్ చూసి నాకు కామెంట్స్లో చెప్పండి. చాలా బాగుంది. అసలు బాగుండదేమో అనుకున్నాను నేను, కష్టంగా తినాలేమో అనుకున్నాను, కానీ చాలా టేస్టీగా ఉంది. ట్రై చేయండి మరి, ఓకేనా?